Welcome to our channel. ఈ రాశుల వారిపై లక్ష్మీదేవి యొక్క కన్ను రాబోయే 5 నెలలు అంతా మంచి జరగబోతూ ఉంది. గ్రహాల గమనాన్ని బట్టి వచ్చే 5 నెలలు ఏ రాశుల వారికి లాభాలు ముఖ్యం కనిపించబోతున్నాయో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం వచ్చే 5 నెలల్లో లక్ష్మీదేవి కన్ను పలు రాశుల వారిపై పడబోతుంది. ఏ రాశుల వారికి అదృష్టం తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఆశీస్సులతో వచ్చే 5 నెలలు ఈ రాశుల వారి సంతోషకరమైన సమయం ఉంటుంది. దుర్గా పూజ దాటిన తర్వాత కూడా అనేక రాశుల వారికి లాభాలు ముఖం చూడబోతూ ఉన్నారు. వచ్చే 5 నెలలు ఏ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశుల వారికి ఇది శుభ సమయం చెప్పుకోవచ్చు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. రాబోయే 5 నెలల్లో కర్కాటక రాశి వారికి అదృష్టంగా ఉంటుంది. ఈ కాలంలో వృత్తిలో పురోగతి ఉంటుంది. ఈ సమయంలో మీరు చిక్కుపోయిన డబ్బును పొందుతారు. ఆరోగ్యము బాగుంటుంది. ఒంటరిగా ఉన్నవారికి కూడా జీవిత భాగస్వామి దొరుకుతుంది. ధనుసు రాశి వారికి రాబోయే 5 నెలలు ధనుసు రాశి వారికి లాభాల ముఖం చూస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల లాభాలు వస్తాయి. మీ యొక్క ఆర్థిక లాభాలు మరుసటి కంటే ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో సమయం అన్ని విధాలా బాగుంటుంది. వ్యాపార పరంగా కూడా లాభాలను చూస్తారు. తర్వాత రాశి సింహరాశి వారు. సింహరాశి వారికి కూడా రాబోయేటటువంటి రోజులన్నీ కూడా లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతో ప్రీతికరమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. లక్ష్మీదేవి అనుగ్రహం వ్యాపారంలో భారీ లాభాలు పొందుతారు. సంపద వస్తూనే ఉంటుంది. మీరు సంతోషంగా ఉంటారు. సంతానానికి సంబంధించినటువంటి శుభవార్తలు ఎన్నో వినబోతూ ఉన్నారు. ఈ యొక్క 3 రాశుల వారికి కూడా లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు ఉండబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.